నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. కొంతమంది అధికారులు, నేతలు బ్రోకర్ పని చేస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కళ్యాణ లక్ష్మి చెక్లు ఇప్పిస్తామని ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇకపై డబ్బులు వసూలు చేసినట్టు తెలిస్తే ఎంతటి వారినైనా జైలుకు పంపిస్తామంటూ ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చారు.
ఈ కళ్యాణ లక్ష్మి ఎంఆర్ఓ గారు మీకే ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంఆర్ఓ ఆఫీస్ లా బయట నాయకులైనా సరే ఎవరైనా కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం బ్రోకర్షిప్ చేసి ఐదు వేలు పదివేలు అడిగింది ఇంకొకసారి తెలిస్తే దాన్ని ఎంక్వైరీ చేపిస్తా. ఎస్ఐ గారికి ఇప్పుడు ఇదే చెప్తున్నా, వాళ్ళని తీసుకొని బుక్కలు వేపిస్తా. అది ఎవడైనా సరే, ఎటువంటి నాయకుడైనా సరే, ఎటువంటి ఆఫీస్ లో, మీ ఆఫీస్ లో కూడా ఇంటున్నా నేను, మీరు కొంచెం దయచేసి దాని మీద దృష్టి పెట్టి మీ కింద ఆఫీసర్లు ఎవరున్నారో, మీ కింద ఎవరున్నారో ఎవడైనా దొరికితే ఎస్ఐ గారు తీసుకపోయి కేసు చేసి బొక్కలేస్తాను, క్రిమినల్ చేసి బుక్ చేయండి. ఈ కళ్యాణ లక్ష్మి ఎంఆర్ఓ గారు మీకే ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంఆర్ఓ ఆఫీస్ లా బయట నాయకులైనా సరే ఎవరైనా కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం బ్రోకర్షిప్ చేసి ఐదు వేలు పదివేలు అడిగింది ఇంకొకసారి తెలిస్తే దాన్ని ఎంక్వైరీ చేపిస్తా. ఎస్ఐ గారికి ఇప్పుడు ఇదే చెప్తున్నా, వాళ్ళని తీసుకొని బుక్కలు వేపిస్తా. అది ఎవడైనా సరే, ఎటువంటి నాయకుడైనా సరే.